దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవిస్తాడట. అలా ఉండకుండా వెనుక తీసిన ఎడల ఏంటి నా జీవితంలో కార్యం జరగడం లేదు, ఇన్ని సంవత్సరములు అవుతుంది నేను దేవుణ్ణి నమ్ముకొని, ఇన్ని నెలలు అవుతుంది, ఇన్ని రోజులు అవుతుంది నేను ప్రార్థన చేయబట్టి ఒక విషయం నిమిత్తమై ఏది నా కుటుంబంలో అది జరగడం లేదు అని చెప్పేసి అని మరలా నీవు వెనకడుగు వేస్తున్నావేమో. అతని యందు దేవుని యొక్క ఆత్మకు సంతోషము ఉండదట. దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. నువ్వు విశ్వాసం ఉంచు. ఆలస్యమవుతుందంటే అది నీ మేలు కొరకే అనుకోవాలి, కానీ మరలా నీవు వెనుకకు అడుగు వేయొద్దు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. దానివల్ల దేవుని ఆత్మ సంతోషం ఉండదట. దేవుని ఆత్మకి నువ్వు మారు మనసు పొంది ఉన్నావు, బాప్తిస్మం తీసుకొని ఉన్నావు, పాపము చేయను, మోసం చేయను, అబద్ధమాడను, దేవుని మందిరానికి వెళ్తాను, కుటుంబంతో కుటుంబ ప్రార్థన చేసుకుంటాను అని నిర్ణయించుకున్నటువంటి నీవు ఈరోజు మరలా వెనకడుగు వేసి అదే పాపపు పనిలోనే నీవు ఉంటూ ఉన్నావు. దేవుడు నీ యందు సంతోషపడడు, దుఃఖపడతాడు. దేవుని దుఃఖపరచడము నరునికి క్షేమము కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు డెబ్బై ఎనిమిదవ అధ్యాయం యాభై ఏడవ వచనములో, తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి, జౌకిచ్చు విల్లు పనికి రాకపోయినట్లు వారు తొలగిపోయిరి. దేనికి కూడా పనికి రాకుండా తొలగిపోతారట దేవుని బిడ్డలారా. తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులయ్యారట. నువ్వు వెనుకకు తిరిగి దేవునికి దుఃఖమును కలగజేసినటువంటి ద్రోహిలయ్యారట. నువ్వు ద్రోహిగా ఉంటావా? దేవుని సంతోషపెట్టేటటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉంటావా? ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలును దేవుడు బయటికి తీసుకొచ్చినాడు, ఆ అరణ్యంలో నడిపిస్తూ ఉన్నాడు. నీళ్లు కావాలంటే నీళ్లు, మాంసం కావాలంటే మాంసము, ఏదంటే అది వారికి ఏది కూడా తక్కువ కాకుండా అవన్నీ ఇచ్చినా కూడా దేవుడు మాకేం చేశాడు అని సనుగుతూ గునుగుతూ వారు తొలగిపోయినారట. దేవుని బిడ్డలారా, ద్రోహులుగా మారి ఉన్నారట. అలాంటి వారు దేనికి పనికి రాకుండా తొలగిపోయినారు. అలాగున దేవుని యొద్ద నుండి రక్షణ పొంది, దేవుని యొద్ద నుండి విడుదల పొంది, దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొంది, దేవుని యొద్ద నుండి స్వస్థతను కూడా పొంది మరలా నీవు వెనుకడుగు వేస్తున్నావేమో. దేవుడు నిన్ను క్షమించాడు. నువ్వు ద్రోహిగా ఉంటావు, దాన్ని బట్టి దేవుడు సంతోషించాడు, దుఃఖపడుతూ ఉన్నాడు వెనుకడుగు వేస్తే. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. దేవుడు దీన్ని చూసి ఆగ్రహించి ఇశ్రాయేలునందు బహుగా అసహించుకొనెను. దేవుని బిడ్డలారా, తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి అని చెప్పి దేవుడు అంటున్నాడు. దేవుడు వారిని చూచి ఆగ్రహించి, అంటే కోపం వచ్చేసింది ఆయనకి, ఇశ్రాయేలునందు బహుగా అసహించుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు అలా ఉన్నట్లయితే దేవుడు నిన్ను అసహించుకుంటాడు. దేవుడు నిన్ను అసహించుకున్నాడంటే భయంకరము ఆ పరిస్థితి, ఆ కుటుంబ పరిస్థితి. కాబట్టి దేవుడు నిన్ను బట్టి సంతోషించేటటువంటి స్థితిలో ఉండాలి. అందుకే వాక్యం ఉంటుంది కదా, నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును. విశ్వసించువాడు కలవరపడడు ఆలస్యమవుతుందని, ఎందుకు నా జీవితంలో జరగడము లేదు అని కలవరపడడు. నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి, ఓపికతో ప్రార్థనలు కనిపెట్టుకుంటూనే ఉంటాడు, ఎప్పటికైనా నా దేవుడు కార్యము చేస్తాడు అని. అలాంటి విశ్వాసము నీలో ఉన్నట్లయితే దేవుడు సంతోషించి నీకు చేయుదనన్నటువంటి మేలు కన్నా ఇంకా అధికమైన మేలు కూడా ఆయన నీకు చేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి వాక్యం సెలవిస్తా ఉంది కదా, ప్రసంగి పదకొండవ అధ్యాయము ఆరవ వచనములో, ఉదయమందు విత్తనమును విత్తుము, అస్తయమందును నీ చెయ్యి వెనుక తీయక విత్తుము, అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానమున ఎదుగునో నీవెరగవు. నువ్వు ఉదయమున విత్తనము విత్తుము, అస్తమయమందు కూడా నీ చెయ్యి వెనుక తీయక విత్తుకుంటేనే వెళ్ళు. ఇది అది ఏది ఫలించునో లేదా రెండు కూడా సమానంగా ఎదుగునో నీకు తెలియదు. దాన్ని ఎదిగింపజేయవాడు, ఫలింపజేయవాడు నీ దేవుడే. నువ్వు విశ్వాసముతో వెనుదీయకుండా నువ్వు విత్తనము వెయ్యి. ఉదయము ప్రార్థన చేయి, అస్తమయమందు ప్రార్థన చేయి, విశ్వసించు, కలవరపడకు. పితరులు కదా వెనుకకు తిరిగినట్టు ద్రోహులుగా నీవు వెనుకకు తిరగకు. దేవుడు నిన్ను అసహించుకుంటాడు. కానీ విశ్వాసముతో ఓర్పు కలిగి, ఓపిక కలిగి, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ నువ్వు ముందుకు సాగు. నీ ఓపికని, నీ విశ్వాసమును బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఆయన సంతోషపడుతూ ఉన్నాడు నిన్ను ఆశీర్వదించాలని. నీకున్న విశ్వాసమును బట్టి, నీకున్న ఓర్పును బట్టి, ఓపికను బట్టి సంతోషిస్తూ ఆయన నువ్వు ఉదయం విత్తినవా, అస్తమయమున విత్తినవా, ఎప్పుడు విత్తిన రెండు కూడా సరి సమానముగానే ఎదిగే రీతిగా ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనములో, విత్తువాడును కోయువాడును కూడా సంతోషించినట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. చూడండి, విత్తువాడు కోయువాడు కూడా సంతోషించినట్లట కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. నిత్యము ఉండే జీవార్థమైనటువంటి ఫలము, కరువు అనేది ఉండదు, లేమి అనేది ఉండదు, లోటు అనేది ఉండకుండా నిత్యము ఉండేటటువంటి జీవార్థమైన ఫలమును ఆయన సమకూర్చుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందును బట్టి దేవుడు సంతోషిస్తున్నాడు. ఆ రీతిగా నీవు ఉన్నప్పుడు దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ పితరుల వలె వెనుక తిరిగిన వారుగా ఉన్నారు. దేవుని ఎదురుండి మేలు పొందుకొని, దేవుని ఎదురుండి ఆశీర్వాదం పొందుకొని, దేవుని ఎదురుండి ఏ సమయంలో ఏది కావాలో అవన్నీ పొందుకొని వారు వెనుకకు తిరిగి ఉన్నారు. కనుక దేవుడు వారి యందు అసహించుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అసహించుకోకుండా నిన్ను నీ కుటుంబాన్ని బట్టి దేవుడు సంతోషించులాగున నీవు విత్తనం విత్తు. ప్రార్థన అనే విత్తనమును విత్తు. దేవుని బిడ్డలారా, ఒక దినమున సంతోషంగా నీవు పంట కోసుకుంటావు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.